హరే కృష్ణ. సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరు కూడా. ఆ, చిన్నప్పటి నుంచి సంక్రాంతి అంటే మేమంతా ఊరికి వెళ్ళేవాళ్ళం, ఊర్లో పండగ చేసుకునేవాళ్ళం. ఈ మధ్య సిటీలో ఉండి అసలు సంక్రాంతి ప్రాముఖ్యతనే అర్థం కావట్లేదు. ఏదో ఫ్లాట్లలో ఏదో ముగ్గులు గేమంటారు, ఏదో ఫ్లాట్లలో ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకురమ్మంటారు, మన ఏదో భోగి మంట పెడతారు. కానీ నిజంగా అసలు సంక్రాంతి ఆ, దాని దగ్గర సందడి, ఆ ప్రాముఖ్యత అర్థం కావట్లేదు. సంక్రాంతి అంటే ఒక మార్పు, ఆ అర్థమే ఒక మార్పు. ఏం మార్పు? దక్షిణాయన నుంచి ఉత్తరాయణకు మనం వెళ్తున్నాం మనం, అవునా? ఇవాళ నుంచి సూర్యుడు మన ఉత్తరాయణకి వెళ్తున్నాడు. రోజు పెరగబోతున్నది, చలి తగ్గబోతున్నది, మళ్ళీ ఎండాకాలం రాబోతున్నది. కానీ ఎండాకాలం చలికాలం వస్తూ పోతూ ఉంటాయి. కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో, మత్రాస్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద, శీత ఉష్ణ సుఖ దుఃఖద అంటున్నాడు. శీత ఉష్ణ అంటే వింటర్ అండ్ సమ్మర్. అది ఆ, సుఖ దుఃఖద, సుఖంలాగా దుఃఖంలాగానే వచ్చిపోతూ ఉంటాయి. అగామ అపాయన అనిత్యా స్తాం స్థితిక్ష భారత అంటున్నాడు. దీన్ని తట్టుకునేవాడు, దీన్ని అర్థం చేసుకునేవాడే ఒక ధీరుడు, ఒక నిజమైన వ్యక్తి. ఉం? సో మనందరం కూడా సంక్రాంతి పండుగలో మనం భగవంతుడు, ఆ, హరే కృష్ణ, మనం భగవంతుడికి దగ్గర కావాలి. మనం సంక్రాంతి పండగ ఆవులతో పాటు, మంచి బంధువులతో పాటు, అందరితో పాటు సెలబ్రేట్ చేసుకోవాలి. ఆ, ఇంట్లో ఉండి ఎంతసేపు చుట్టాలని పిలుస్తా, వీళ్ళని తాపిస్తా, నేను తాగుతా, ఈ క్లబ్కు పోదాం, ఈ హోటల్కి పోదాం, ఇది కాదండి సంక్రాంతి. సంక్రాంతి మనకు పండగల్లో మనకు ఆనందం దొరకకపోతే మనం ఆ డబ్బు పెట్టి ఎక్కడెక్కడ కొనుక్కున్న ఆనందం రాదు. మీరు ఒకసారి ఇంటి నుంచి బయటికి వచ్చి ఓ నేల మీద కూర్చొని, ఒక భూమిలో కూర్చొని, ఆ, ఒక చెట్టు పక్కన నీళ్లు పోసి, ఒక చిన్న బీజం పెట్టి, ఆ, ఒక ఒక వ్యవసాయదారుడు ఫ్యా- మా కుటుంబం నుంచి మనందరం వచ్చాము. మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు ఎవరు కూడా ఏదో సైంటిస్టులు వీళ్ళంతా కాదు, వాళ్ళంతా వ్యవసాయదారులు. దానికి వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు. కానీ మనకు ఆ వ్యవసాయానికి దూరం అయిపోతున్నాం. మనం ఎంతసేపు డబ్బు సంపాదిందని ఆలోచిస్తున్నాం. సంక్రాంతి పండగ హ్యాపీ సంక్రాంతి అని పెడుతున్నాం. పొద్దున్నే చూడండి వచ్చినాయి ఇరవై మెసేజ్లు వచ్చినాయి, హ్యాపీ సంక్రాంతి, సర- సంక్రాంతి శుభాకాంక్షలు. మరి నువ్వేం చేస్తున్నావు? సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్తున్నా, నువ్వు చేసేదేంటి? దానికి దీనికి సంబంధమే లేదు. సంక్రాంతి ఒక వ్యవసాయదారుడి పండగ. మనందరం కూడా వ్యవసాయదారులమే. వ్యవసాయం లేకుంటే మనం బతకలేం. వ్యవసాయం లేకుంటే మన ఎవరు కూడా ఫుడ్ రాదు, అవునా? సో మనము ఈ ఈ ఇది ఎట్లా సెలబ్రేట్ చేయాలంటే ఆవుల దగ్గరికి రావాలి, వాటికి సేవ చేయాలి, వ్యవసాయదారుల దగ్గర రావాలి, వాళ్ళని వాళ్ళని ప్రోత్సహించాలి. ఆ, మనకు దొరికే వాటిని కృతజ్ఞత చూపించాలి. పండగ అంటేనే కృతజ్ఞత చూపించేది. ఏదో మనం ఏదో కొనుక్కొని తిని తాగడానికి కాదు పండగ, కృతజ్ఞత. ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టి అన్నాది భవతి భూతాను పర్జన్యం అన్న బంధ అన్న బ- సంభవ అని చెప్తున్నాడు. ఏంటి అన్నం ఎక్కడి నుంచి వస్తున్నది? ఉం, దేవతలు ఇస్తున్నారు, యజ్ఞం యజ్ఞం చేస్తే ఇస్తున్నారు. ఇవన్నీ విషయాలు చెప్తున్నారు. ఇవన్నీ తెలుసుకోవాలి, కొంచెం శాస్త్రం చదవాలి. చీకటి నుంచి వెలుతురికి రావాలి. ఆ, ఇప్పుడు దక్షిణాయన అయిపోయింది చీకటి, ఇప్పుడు వెలుతురు రాబోతున్నది. కనీసం ఈ సంవత్సరం అన్న, ఈ సంక్రాంతి అన్న నేను భగవద్గీత నేర్చుకోవాలి. నేను రెడ్డి, కమ్మ, తుమ్మ, చౌదరి ఇవన్నీ పనికిరాని మాటలు. నేను ఈ కుటుంబం నుంచి వచ్చిన అట్లాంటి బ్యాక్గ్రౌండ్, నేను బ్రాహ్మణుని కాదు, నేను క్షత్రియుని, వైశ్యుని, ఇవన్నీ కాదు. చాతుర్వర్ణం మయాశిష్టం గుణకర్మ వివా వివాగశ. కృష్ణుడు చెప్తున్నాడు, నేనే తయారు చేశాను మయాశిష్టం, నేను తయారు చేశాను. ఎందుకు తయారు చేశాను? భగవంతుని తెలుసుకోవడానికి, మనందరం కలిసి బతకడానికి, మనందరం జీవిత అర్థం తెలుసుకోవడానికి పెట్టాడు ఇవన్నీ. సో దయచేసి ఈ పండగల్ని ఏదో తాగి తినే పండగల్లా చేసుకోకుండా, ఆ, వేస్ట్ విషయాలు, పాలిటిక్స్, రియల్ ఎస్టేట్ ఇవన్నీ మాట్లాడకుండా కొంచెం సేపన్నా కొంచెం అసలు ఎందుకు పుట్టాను, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ పండుగలు అసలు ఎందుకు ఉన్నాయి, ఈ దక్షిణాయన ఎందుకు పోతున్నది, ఉత్తరాయణ ఎందుకు వస్తున్నది, ఇవన్నీ విషయాలు మనం తెలుసుకోవాలి. లేకపోతే ఈ పండుగలకు అర్థం లేదండి. ఎంతసేపు మనం ఏదో ఖర్చు పెట్టి మా దగ్గర ఇట్లా ఇంత బాగా అయిందండి, మేము ఇంత మంచిగా చేసుకున్నామండి, ఏం మంచిగా చేసుకున్నారు? మీకు సంబంధమే లేదు, భౌతికతో సంబంధం లేదు, ప్రకృతితో సంబంధం లేదు, ఆవులతో సంబంధం లేదు, ఏ సంబంధం లేనిది ఉత్తగానే సంక్రాంతి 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 చెప్పదిరగటం కంటే కొంచెం దగ్గరగా అండి, ఆవులకు దగ్గర కాండి, ప్రకృతికి దగ్గర కాండి, బాధ్యతతో బతకండి, మంచి మంచి గుణాలు పెంచుకోండి. ఈ సంక్రాంతిలో ఒక వెలుతురు తెచ్చుకోండి, దక్షిణాయన నుంచి ఉత్తరాయణ మన మనసులో కూడా తెచ్చుకోండి. అదే నా రిక్వెస్ట్. నేను ప్రయత్నిస్తున్నాను, నేను ఈ అభ్యాసంలో ఉన్నాను, గురువుల దగ్గరికి వెళ్తాను, గురువులు చెప్పిన మాటలు వింటాను, ప్రతి సంవత్సరం ఏదో ఇంకో మంచి విషయం నేర్చుకుందామని ప్రయత్నిస్తాను. తెలిసి తెలి కొన్ని కొన్ని చిన్న చిన్న విషయం తెలిసిన విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. హ్యాపీ సంక్రాంతి. హరే కృష్ణ.